Kuppam municipal chairman ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో కుప్పం మున్సిపల్ చైర్మన్ ఎన్నికలు ఉదయం 11 నుంచి మధ్యాహ్నం 1 గంట మధ్య జరగనున్నాయి. 22వ తేదీన ఎన్నికల కమిషన్ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడంతో అధికార ప్రతిపక్షాల రెండు ఆ పదవిని కైవసం చేసుకోవడానికి రంగంలో దిగాయి. YCP నుంచి TDP లో చేరిన డాక్టర్ సుధీర్ తన మున్సిపల్ చైర్మన్ పదవితో పాటు కౌన్సిల్ పదవికి కూడా రాజీనామా చేశారు. దాంతో మున్సిపల్ చైర్మన్ పదవికి ఇవాళ ఎన్నిక జరగనుంది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి.
ఏ సింధు, కుప్పం మున్సిపల్ చైర్మన్ ఎన్నిక ఇవాళ మరో కాసేపట్లో జరగనుంది. ముఖ్యంగా ఈ ఎన్నిక సమయంలో హైటెన్షన్ కుప్పంలో అయితే హైటెన్షన్ నెలకొంది. సర్వత్రా ఆసక్తి అయితే నెలకొనింది. ముఖ్యంగా మొన్నటి వరకు YCP లో ఉన్నటువంటి సుధీర్ రాజీనామా చేసి రాష్ట్రంలో మారినటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో YCP కి రాజీనామా చేశారు, TDP లో చేరారు. TDP లో చేరడమే కాకుండా YCP మున్సిపల్ చైర్మన్ గాను అలాగే కౌన్సిలర్ గా రెండింటికి రాజీనామా చేయడంతోనే ఎన్నిక అనేది అనివార్యమైంది. ఈ నేపథ్యంలోనే ఇవాళ మున్సిపల్ చైర్మన్ ఎన్నికైతే జరుగుతా ఉంది. ఈ క్రమంలోనే మున్సిపల్ కౌన్సిల్ నోటిఫికేషన్ వెలువడినాటి నుంచి అటు TDP ఇటు YCP క్యాంప్ రాజకీయాలు అయితే చేపట్టాయి. ఈ దాదాపు TDP కి మొదట్లో 6 మంది కౌన్సిల్ సభ్యులు ఉండగా రాజకీయ పరిణామాల నేపథ్యంలో మరో నలుగురు అయితే మద్దతు తెలిపారు. YCP కి రాజీనామా చేసి TDP కి మద్దతు తెలిపారు. అయితే ఇప్పుడు TDP కి 10 మంది ఉన్నారు. అట్లే కోఆప్షన్ మెంబర్ తో కూడా కలిపి 11 మంది అయితే ఉన్నారు. అలాగే YCP కి 19 మందిలో గాను దాదాపు నలుగురు TDP లో చేరడంతో ఇప్పుడు 15 మంది అయ్యారు. అలాగే మున్సిపల్ చైర్మన్ గా ఉన్నటువంటి సుధీర్ సైతం రాజీనామా చేయడంతో ఇప్పుడు వారి సంఖ్య 14కి చేరింది. మరో నలుగురు అంటే కౌన్సిల్ చైర్మన్ ఎన్నిక కావాలంటే కోఆప్షన్ గా 14 మంది సపోర్ట్ చేసినట్లయితే మా ఎన్నిక గెలిచినట్టుగా ప్రకటిస్తారు. ఈ నేపథ్యంలోనే TDP కి ముగ్గురు సభ్యులైతే ఆసక్తి చూపుతున్నారు. చైర్మన్ గా పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. వారిలో ఎవరనేది ఇంకా ఫైనలైజ్ కాలేదు. ముఖ్యంగా కుప్పం నియోజకవర్గంలో క్షత్రియ వంశానికి చెందినటువంటి కులస్తులకు సంబంధించినటువంటి జనాభా ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి, వన్నికుల క్షత్రియ జనాభా ఎక్కువ ఉండడంతో వారికి ఇవ్వాలని చెప్పేసి TDP నాయకులు అయితే ఆశిస్తున్నారు. ఈ క్రమంలోనే YCP సైతం ముస్లిం మైనారిటీలకు ఇవ్వాలని చెప్పేసి ఇస్తా ఉంది. ఈ ఎన్నిక అనేది ఆసక్తికరంగా నెలకొనింది. మరో కాసేపట్లో కుప్పంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎన్నిక జరగనుంది. పూర్తి పోలీస్ బందోబస్తు నడుమ ఈ ఎన్నిక అత్యంత పకడ్బందీగా నిర్వహించేందుకైతే సర్వం సన్నద్ధమైంది. మరో కాసేపట్లో అంటే క్యాంప్ లో ఉన్నటువంటి కౌన్సిలర్లందరూ కూడా ఈ ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనే అవకాశం ఉంది. YCP నాయకులైతే హైకోర్టును ఆశ్రయించి తమకు పోలీస్ ప్రొటెక్షన్ కావాలి అనేసి అని పేర్కొన్నారు. ఆ మేరకు ఇవాళ పాల్గొనే అవకాశం ఉంది. మరో కాసేపట్లో ఎన్నికల ప్రక్రియ అయితే ప్రారంభమవుతుంది.
Right, thank you Ravi Varma.